బతికే హక్కు, అన్ని రకాలుగా జీవించే హక్కు ప్రతి కార్మికుడికి ఉంది. సంపదను సృష్టిస్తున్నది కార్మికులే. ఆ కార్మికుల యొక్క హక్కుని కాలరాసే విధంగా, వాళ్ళని బానిసలుగా చేసే విధంగా, మొత్తం కార్మిక వర్గాన్ని సంకెళ్లతో బిగించే విధంగా ఈ 4 లేబర్ కోడ్స్ ని తీసుకొచ్చారు. పని గంటలు పెంచారు, కనీస వేతనాలు ఊసులేదు, సమ్మె చేసే హక్కును కాలరాస్తున్నారు. ఆ పిఎఫ్ ఈఎస్ఐ ఎగ్గొడితే అడిగే దిక్కు లేదు. ఇంతకుముందు పిఎఫ్ ఈఎస్ఐ ఎగ్గొడితే వాళ్ళు జైల్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు జరిమానాతో సరిపెడుతున్నారు. అలాగే కొత్తగా ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలను నాశనం చేస్తున్నారు, మొత్తం పబ్లిక్ సెక్టార్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఏ రకంగా చూసినా కార్మికుడు కార్మికురాలు అనే వాళ్ళను బతకనిచ్చే పరిస్థితే లేదు. పైగా ఉన్న హక్కుల్ని పూర్తిగా లాగేసుకునే ప్రయత్నం జరుగుతోంది. దానికి ఈ 4 లేబర్ కోడ్స్ బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఈ లేబర్ కోడ్స్ ఉంటే కార్మిక వర్గం అంతా బానిసలుగా మారుతారు. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని మే 20వ తారీఖున జరిగే సమ్మెలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాన్ని 4 కోడ్లుగా తీసుకొచ్చి యజమానులకు అనుకూలంగా కార్మికులు నష్టదాయకమైన లేబర్ కోడ్లు ఉన్నాయి. ప్రధానంగా ఆనాడు బ్రిటిష్ కాలంలోనే కార్మిక చట్టాల గురించి పెద్ద ఎత్తున పోరాటం చేసి ట్రేడ్ యూనియన్ యాక్ట్ అనేది 1926లో తెచ్చుకున్నారు. తెచ్చుకున్న దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసి ఈరోజు ఎవరైతే బడా కార్పొరేట్ సంస్థలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అనుకూలంగా ఈరోజు చేయడానికి బీజేపీ ప్రభుత్వం అనేది పన్నాగాలు పన్నుతుంది. ఈరోజు 8 గంటల పనిదినం ఏదైతే ఉందో ఆ 8 గంటల పనిదినాన్ని ఆనాడు చికాగో నగరంలో ఇంచుమించు 16 గంటలు అనేది ఆ రోజు పని చేయించుకున్నారు. అదే పందాలో ఈరోజు బీజేపీ అనేది ముందుకు పోతుంది. దీనివల్ల కార్మికుల తాలూకు శ్రమని దోచుకొని యజమానులకి ఈరోజు దోచిపెట్టే విధంగా ఈ 4 లేబర్ కోడ్లు ఉన్నాయి. ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని జేఏసీ తరపున పెద్ద ఎత్తున మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె అనేది జరుగుతుంది. ఈ సమ్మెలో పెద్ద సంఖ్యలో కార్మికులు, ప్రజలు కూడా పాల్గొని ఈరోజు మూడోసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కన పెట్టి ఆనాడు ఏదైతే ఎన్నికల ముందు ఆయన హామీ ఇచ్చాడు, నేను కానీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. రెండోది జీవన భృతి ఏదైతే ఉందో చూపిస్తాననేది అనేక హామీలు ఇచ్చి హామీలన్నీ కూడా తొంగలోకి తొక్కి ఈరోజు నష్టదాయకమైన ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఏఐటీయూసీగా జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం.
భూషణం, జిల్లా ఎన్టీసీ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ కూడా వైస్ చైర్మన్గా ఉన్నాం. భారతదేశంలో అధికారంలోకి